ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. రాశి ప్రకారం ఏ రంగాన్ని ఎంచుకుంటే సక్సెస్ అవుతారు? ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క రంగంలో సూపర్ సక్సెస్ అవుతారు. మేషం టు మీనం ఏ రాశి వారు ఏ వృత్తిలో అడుగు పెడితే సక్సెస్ సాధించగలరో ఒకసారి చూద్దాం. అలాగే ఆయా రాశి వారి మనస్తత్వం కూడా ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాశులను బట్టి రంగాన్ని ఎంచుకోవడం ఓకే, కానీ మీ అభిరుచులను బట్టి రంగాన్ని ఎంచుకుంటే మాత్రం ఫెయిల్ అయ్యే సమస్య లేదు. ఎందుకంటే ఆత్మవిశ్వాసం అన్ని విశ్వాల కంటే విశ్వాసాల కంటే అత్యుత్తమం. మేషం టు మీనం ఏ రాశి వారు ఏ వృత్తిలో అడుగు పెడితే సక్సెస్ సాధించగలరు? మేషరాశి వీరి గుణం, వీరికి తెలివితేటలు, పట్టుదల అధికం. రాణించగలిగే రంగాలు, వీళ్ళు ఛాలెంజ్గా ఉండే జాబ్స్ అయితే సంతృప్తి చెందుతారు. కాబట్టి మిలిటరీ, రాజకీయాలు రాణించగలుగుతారు. అలాగే పారిశ్రామికవేత్తలుగా కూడా సక్సెస్ అవ్వచ్చు. వృషభ రాశి వీరి గుణం హార్డ్ వర్క్ చేస్తారు. చాలా లగ్జరీగా అందంగా ఉంటారు. రాణించగలిగే రంగాలు డిజైనర్స్గా లేదా షెఫ్గా అయితే సక్సెస్ అవుతారు. మిథున రాశి వీరి గుణం చాలా ఫ్రెండ్లీ నేచర్ కలిగి ఉంటారు. అలాగే తెలివైన వాళ్ళు కూడా. రాణించగలిగే రంగాలు technical wings, marketing sales marketing sales jobs success అవుతారు. కర్కాటక రాశి వీరి గుణం చాలా ఎమోషనల్గా ఉంటారు. చాలా ప్రొటెక్టివ్గా ఉంటారు. క్రియేటివిటీ కూడా ఎక్కువ. రాణించగలిగే రంగాలు టీచర్సు, సైకాలజిస్టు, సోషల్ వర్కర్స్గా జాబ్స్లో సక్సెస్ అవుతారు. సింహరాశి వీరి గుణం వీళ్ళకి భయం అంటే తెలియదు. ప్లాన్డ్గా ఉంటారు. రాణించగలిగే రంగాలు వీళ్ళు సీఈఓలుగా, మేనేజర్స్గా, గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్లుగా, రియల్ ఎస్టేట్ ఏజెంట్గా బాగా సక్సెస్ అవుతారు. కన్యారాశి వీరి గుణం చాలా లాజికల్గా ఉంటారు. ఏ విషయాన్నైనా క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటారు. రాణించగలిగే రంగాలు research, statistical analysis jobs success అవుతారు. తులారాశి వీరి గుణం తెలివైన వాళ్ళు. వీళ్లకు ఎదుటి వాళ్ళు ఆలోచనలు తెలుసుకునే సత్తా ఉంటుంది. అలాగే ఎదుటి వాళ్ళు చెప్పే విషయాలని ఓపికగా వింటారు. వీళ్లకున్న కమ్యూనికేషన్ స్కిల్స్కు ఎదుటి వాళ్ళని ఆకట్టుకుంటాయి. రాణించగలిగే రంగాలు ఆటగాళ్ళుగా సక్సెస్ అవుతారు. వృశ్చిక రాశి వీరి గుణం చాలా లోతుగా ఆలోచించే తత్వం ఉంటుంది. చాలా నిజాయితీగా ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. చాలా స్మార్ట్గా కూడా ఉంటారు. రాణించగలిగే రంగాలు కాబట్టి వీళ్ళు డిటెక్టివ్, సర్జన్, సైంటిస్ట్ వంటి ప్రొఫెషన్స్ ఎంచుకుంటే లైఫ్లో విజయం సాధించగలరు. ధనుసు రాశి వీరి గుణం చాలా సైలెంట్గా ఉంటారు. ట్రావెలింగ్స్ ఇష్టపడతారు. ఆధ్యాత్మికత ఎక్కువ. రాణించగలిగే రంగాలు ఇతరులను ప్రేరేపించడానికి, కోచింగులు ఇవ్వడానికి, మంత్రులుగా, ఫిలాసఫర్లుగా రాణిస్తారు. మకర రాశి వీరి గుణం ఛాలెంజ్లను ఇష్టపడతారు. జీవితాన్ని విభిన్నంగా మార్చుకోవడానికి ఇష్టపడతారు. చాలా మెచ్యూరిటీగా ఉంటారు. రాణించగలిగే రంగాలు IT, medicine, banking వంటివి చూసుకోవడం మంచిది. కుంభరాశి వీరి గుణం చాలా లోతుగా ఆలోచించే తత్వం కలిగి ఉంటారు. క్యూరియాసిటీ ఎక్కువ ఉంటారు. రాణించగలిగే రంగాలు సైంటిస్టులు, ఏరోనాటికల్, ఆస్ట్రానమీ, ఆర్గానిక్ ఫార్మింగ్ వంటి ప్రొఫెషన్లో మంచి ఫలితాలు పొందగలుగుతారు. మీనరాశి వీరి గుణం సహాయపడే గుణం ఉంటుంది. చాలా సృజనాత్మకంగా, ఫ్యాషనేటివ్గా ఉంటారు. రాణించగలిగే రంగాలు ఆర్టిస్టులుగా మంచి లైఫ్ ఉంటుంది. లగ్న కుండలి పరిశీలించి దశమ భావ ఆధారంగా వృత్తిని నిర్ణయించినప్పుడు వారి వృత్తిలో నూరు శాతం ఖచ్చితమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చూశారు కదండి ఈ వీడియో. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులందరికీ.